రేపు బుధవారం రోజున గణపతి పటం ముందు ఇది ఒక్కటి పెడితే చాలు. అలా పెట్టడం వల్ల మీ కోరికలు, మీ సమస్యలు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా బిచ్చగాడు కూడా కోటీశ్వరుడు అవుతాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే బుధవారం తిథి రోజున చక్కగా గణపతి పటం ముందు ఇది ఒకటి పెట్టండి. అలా పెట్టుకోవడం వల్ల జీవితంలో ఉండే కష్టాలన్నీ తొలగిపోవడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారన్నమాట. బుధవారం ఏంటంటేనండి గణపతికి మనం అంకితం చేయబడుతుంది. అలానే కాకుండా ఏంటంటే జాతకంలో బుధుడి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, చేసే ప్రతి పని కూడా ఏంటంటే విజయవంతం అవుతుందన్నమాట. అలా అలాగే కాకుండా ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా మనం చక్కగా ముందుకు దూసుకువెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. గణపతి యొక్క అనుగ్రహం ఉందనుకోండి, మనకు జీవితంలో కష్టాలనేవి ఉండవు. సర్వసాధారణంగా మనం ఏ పని చేసినా సరేనండి ముందుకు వెళ్ళడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుంది కదా. కాబట్టి గణపతి యొక్క అనుగ్రహం కలగాలన్నా, బుధ అంటే బుధ గ్రహ అనుగ్రహం మీకు కలగాలన్నా సరేనండి, ఇది ఒక్కటి గణపతికి సమర్పించండి. అలా కనుక సమర్పించుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందు అంటే మీకు కోరికలు తీరుతాయి. అలానే కాకుండా మీరు కుబేరులాగా కూడా మారవచ్చు అనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలా ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని మీరు పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుందన్నమాట. మనం ఏంటంటే బుధవారం గణపతికి అంకితం చేయబడుతుంది. అంటే బుధవారం ఖచ్చితంగా గణపతిని మనం ఆరాధిస్తాం, పూజిస్తాం. గణపతిని అంటే నార్మల్గా ఏంటంటేనండి మనము ఇంట్లో నుంచి బయటికి వెళదాం కదా, ప్రతిరోజు కూడా పనుల కోసం వెళుతూ ఉంటాము, హడావుడిగా వెళుతూ ఉంటాము, తొందర తొందరగా వెళుతూ ఉంటాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా మన ప్రయాణం సరిగ్గా అంటే సాగాలి. మనం చేసే పనులన్నీ కూడా మంచిగా విజయవంతంగా పూర్తి చేసుకొని మళ్ళీ మనం సేఫ్గా ఇంటికి రావాలంటే ఖచ్చితంగా అండి ప్రతిరోజు కూడా మీరు వెళ్ళేటప్పుడు గణప అంటే గణపతి పటం తాకి వెళ్ళండి. ఒకవేళ గణపతి పటం తాకి అంత వీలు లేకపోతే గణపతికి నమస్కారం చేసుకుని వెళ్ళినా, అంటే గణపతి పటం ముందు నమస్కారం చేసుకుని వెళ్ళినా ఖచ్చితంగా మీరు వెళ్ళే ప్రయాణం బాగుంటుందన్నమాట. ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కొంతమంది ఇంట్లో నుంచి బయటికి వెళితే కొన్ని అంటే సిచ్యువేషన్స్ బాగుండవు కదండి. అలాంటివి జరగకుండా, కొన్ని ఇబ్బందులు రాకుండా చక్కగా మనం వెళ్ళే పని ఏదైనా సరే, మనం ప్రతిరోజు జాబ్ కోసం వెళ్ళినా, పనుల కోసం వెళ్ళినా చక్కగా వెళ్ళేసి తిరిగి ఇంటికి వస్తాము. ఏదైనా పెద్ద పని కోసం వెళ్తున్నారు, చాలా పెద్ద పని, ఈ పని ఖచ్చితంగా సక్సెస్ కావాలి అనుకునే వారు ఏం చేయండి అంటే కనుక మీరు అంటే ప్రతిరోజు కూడా చేయొచ్చు. అలానే మీరు అంటే ముఖ్యమైన పనుల కోసం కూడా వెళ్ళేటప్పుడు కూడా ఈ పని చేయొచ్చు అనమాట. ఏమీ లేదు, గణపతి పటం తాకి అంటే ఫోటో కానీ పటం కానీ తాకేసి గణపతి విగ్రహం కంటే కూడా గణపతి ఫోటోని తాకితే చాలా మంచిది. అంటే పటాలు మనం ఇంట్లో పూజించుకుంటాం కదా గణపతి, అలా మీరు ఆ పటాన్ని తాకి ఓం గం గణపతే నమః అనేసి మనం కనుక ఆ పని కోసం వెళితే ఖచ్చితంగా అండి మీరు నమ్మరు కానీ చెబితే తప్పనిసరిగా ఆ పనిని విజయవంతంగా చేసుకుని ఇంటికి వస్తారు. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుందనమాట. అలాగే కాకుండా ఏంటంటే గణపతిని ఆరాధించడం వల్ల మన అంటే ఇబ్బందులు, ఆటంకాలు, అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మనము ఏ పనిని ప్రారంభించినా, ఏ కార్యక్రమం చేసినా, ఏది మొదలు పెట్టినా సరేనండి మనం గణపతిని ఆరాధించడం మన సాంప్రదాయం. ఎందుకంటే గణపతి అనుగ్రహం ఉంటే ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు ఇలాంటివి రాకుండా ఆ పనులు ముందుకు వెళతాయి. చక్కటి విజయాన్ని సాధించుకోగలుగుతాము. చక్కటి పురోగతి కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే బుధవారం తిథి రోజున ఏదైనా ఇబ్బంది ఉంది, పోటీ పరీక్షల్లో రాణించలేకపోతున్నాము అంటే ఇలా కొన్ని వృత్తి అంటే చేసే పనుల్లో చక్కటి విజయాలు లేవు అనుకునే వారు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, బుధవారం తిథి రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసి చక్కగా శుచిగా ఉతికిన బట్టల్ని ధరించి ఎర్రమందార పువ్వులని గణపతికి సమర్పించి పదకొండు గరికల్ని లెక్క పెట్టుకుంటూ స్వామివారికి పటం ముందు మనం పెట్టుకోవాలన్నమాట. మనకేంటంటే స్వామివారికి ఈ గరికను సమర్పిస్తే చాలా మంచిది. ఆ గరికకు పసుపు కుంకుమల్ని రాసి స్వామివారికి సమర్పించుకుంటే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఇలా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే పదే పదే విఘ్నాలు వస్తున్నాయి, పదే పదే ఆటంకాలు వస్తున్నాయి, పదే పదే అడ్డంకులు వచ్చి చేసే పనంతా కూడా ఆగిపోతుంది. ఆ పనిని అస్సలు కూడా ప్రారంభం అవుత అవటం లేదు. తిరిగి మళ్ళీ మేము ఆ పనిని ప్రారంభించాలి, ఆ పనిలో మాకు చక్కటి విజయం రావాలి అనుకునేవారు ఏం చేయండి అంటే కనుక లెక్క పెట్టుకుంటూ ఇరవై ఒక్క గరిక పూసల్ని తెచ్చుకోండి. తెచ్చేసి నీటితో శుభ్రం చేసి పసుపు కుంకుమలు ప్రతి గరికకు పెట్టేసి ఆ గరికను స్వామివారికి సమర్పించిన తప్పనిసరిగా ఆయన అనుగ్రహంతో మనం చేసే పని చక్కగా పూర్తవుతుంది. దిగ్విజయంగా పనిని పూర్తి చేసుకోవటానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ మనం పూజ చేసిన ఆ తర్వాత ఏంటంటే గణపతి దగ్గర దీపం పెట్టుకున్న, పూజ చేసిన, పుష్పాలను సమర్పించిన, నైవేద్యం పెట్టినా, ఇలా ఏది చేసినా సరే కానీ మనము ఒక రెండు గుంజీలైనా సరే తీయాలి. అలానే కాకుండా ఏంటంటే పదకొండు సార్లు ఓం గం గణపతే నమః లేదంటే ఓం వక్రతుండాయ నమః అనేసి ఇలా మనం సంకల్పం చెప్పుకుంటే చాలా మంచిదని మనకు వేదాలు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకా మనం ఇది సమర్పించాలన్నాం కదండి, కోరికలు తీరాలన్నా, సమస్యలు తీరిపోవాలన్నా, బుధుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగాలన్నా, బుధగ్రహ అనుగ్రహంతో మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అయ్యి మంచి విజయాన్ని సాధించాలన్నా సరే ఇది ఒకటి సమర్పించండి. ఏం సమర్పించాలంటే కనుక మీరు స్నాన కార్యక్రమాలు చేసుకుని గరికను సమర్పించినప్పటికీ కూడా ఇది ఒకటి గణపతి పటం ముందు పెట్టుకుంటే మనం ఏ కోరిక అయితే అంటే కోరుకుంటామో ఆ కోరిక కేవలం వారం రోజుల్లో తీరటానికి అవకాశం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మన జాతకంలో బుధగ్రహ అనుగ్రహం లేకపోయినా, బుధుడు అంటే బలహీనపడిన బుధుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలగకపోయినా ఏంటంటే మనకు చాలా ఆటంకాలు, అడ్డంకులు, తీవ్రమైన ఇబ్బందులు వస్తూ ఉంటాయన్నమాట. అవి గమనించుకుని గ్రహించుకుని ఇలాంటి జాగ్రత్తలు పడితే అలాంటివి రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది అని మనకు జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారన్నమాట. ఏం చేయండి అంటే గుర్తుపెట్టుకోండి, మీరు ఒక తమలపాకును తీసుకోండి. తమలపాకు అయితే అందరికీ అందుబాటులో ఉంటుంది కాబట్టి తమలపాకు అయితే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తమలపాకును తీసుకోండి. తమలపాకును తీసుకున్న తర్వాత ఏంటంటేనండి చక్కగా మనము చందనం ఉంటుంది కదా, చందనం అందరికీ తెలుసు, చందనం తీసుకోండి. లేకపోతే గంధము పసుపు రెండు కూడా కలపొచ్చు అనమాట. చిటికెడు పసుపు చిటికెడు గంధం తీసుకోండి, సరిపోతుందనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత కొంచెం ఏంటంటే ఆ యొక్క దాంట్లో మనం ఏంటంటేనండి చక్కగా ఇలా నీళ్ళను కానీ రోజ్ వాటర్ని కానీ ఒక రెండు చుక్కలు పోసేసి కొంచెం పేస్ట్ లాగా కలపాలి. తమలపాకుని ఏంటంటే నీళ్ళల్లో కాకుండా కొంచెం తడిగా చేసేసుకుని, అంటే కొంచెం తమలపాకుని కొంచెం పొడిగా చేసేసుకుని దానిపైన ఏంటంటే మీకు ఏదైతే ఆటంకాలు వస్తున్నాయో, మీ వృత్తిపరంగా వస్తుందా, లేదంటే మీ ఇంటి పరంగా వస్తుందా, మీరు చేసే వ్యాపార పరంగా వస్తుందా, మీరు ఏదైనా సరే ఎగ్జామ్ రాయాలనుకుంటున్నారనుకోండి, అందులో మంచి విజయాన్ని సాధించాలనుకుంటున్నారనుకోండి, విద్య అని రాసుకోండి. మా విద్య సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, మేము చక్కగా రాణించాలి. మా వృత్తి సమస్యలన్నీ కూడా తీరిపోవాలి, మేము చక్కగా రాణించాలి. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా తమలపాకుపై రాయండి, కానీ ఒకటి మాత్రమే రాయండి, పది మాత్రం రాయకండి. రాస్తే కూడా ఫలితాలు రావు, గణపతి యొక్క అనుగ్రహం అయితే మీకు కలగదు. కాబట్టి ఒకటి మాత్రమే రాయండి. అలా రాసేసి చక్కగా గణపతి పటం ముందు ఇది పెట్టండి. గరికతో పాటు తమలపాకు పైన మనం ఇలా రాసి సమర్పిస్తున్నాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మనం చూడగలుగుతామండి. వారం రోజులు తిరిగేసరికి ఏదో ఒక వార్తనైతే మన సమస్యకు తగ్గట్టు, అంటే మనకి ఏదైనా సమస్య ఉందనుకోండి, ఆ సమస్యకు తగ్గట్టు ఏదైనా సరే వినటానికి అవకాశం ఉంటుందని వేదాలు చెబుతున్నాయి. కాబట్టి ఇలా ఆచరించండి. బుధవారం తిథి రోజున ఎవరైతే ఇలా విధి విధానాన్ని ఆచరిస్తారో వారికి తప్పకుండా అండి మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. వారి జీవితం అనేది మ్యాక్సిమం మారిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఆచరించేసి చక్కటి శుభ ఫలితం అనేది పొంది చూడండి. బుధవారం తిథి రోజు గరికను సమర్పించిన, అంటే లెక్క పెట్టుకుంటే గరికలను సమర్పించవచ్చండి. మనం చెప్పాం కదా, ఇరవై ఒక గరికల్ని కానీ పదకొండు గరికల్ని కానీ సమర్పిస్తే చాలా మంచిది. అలాగే కాకుండా ఏంటంటే వ్యాపారం బాగా సాగి మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది. కొంతమంది ఏంటంటే ఆ బిజినెస్ని తీసేస్తూ ఉంటారు కదా, అలా తీయకుండా ఏంటంటే ఈ పరిహారం కూడా చేసుకోండి. గరికల్ని మనం లెక్కబెట్టేసి తెచ్చుకోవాలనుకున్నాం కదా, వ్యాపార పరంగా అయితే పదిహేడు గరికలు అంటే పదిహేడు గరకపోసలు ఉంటాయి కదా, వాటిని తెచ్చుకుని ప్రతి గరిక కూడా కుంకుమ పసుపు పెట్టేసి పసుపు రంగు వస్త్రంలో పెట్టి, అంటే గణపతి పటం ముందు పెట్టి పూజా కార్యక్రమాలు చేసుకోవాలి. పూజ అంటే పెద్దగా ఏమి లేదండి, చాలామంది కూడా పూజ అంత చేయాలంటే మాకు వీలుండదండి అనుకుంటారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, భగవంతునికి చేసే పూజ ఎప్పుడు కూడా ఇష్టంతో చేయాలి కానీ కష్టంతో చేయకూడదు. మనం పుష్పాలను అంటే సమర్పించి దీపం పెట్టి చిన్న బెల్లం ముక్క కానీ పంచదారను కూడా సమర్పించవచ్చు. పంచదార కూడా నివేదన అవుతుందన్నమాట. అలా పెట్టిన తర్వాత ఈ గరికకు పసుపు కుంకుమలు రాసేసి పసుపు రంగు వస్త్రంలో పెట్టి స్వామివారి పటం ముందు పెట్టి ఆ తర్వాత పూజించుకుని అనంతరం ఆ గరికని తీసి మనం వ్యాపారం చేసే స్థలాల్లో కనుక పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా వ్యాపారం మళ్ళీ అభివృద్ధిలోకి వచ్చి ఊపందుకుంటుందన్నమాట. చక్కగా వ్యాపారం ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా కూడా ఆచరించి ఫలితం పొందండి. ఈ గరికని మూడు నెలల వరకు ఉంచుకొని ఆ తర్వాత తీసేయాలి. ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా సిద్ధించి మంచి శుభ ఫలితాలను తెచ్చి మీ జీవితాన్ని మారుస్తాయని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి పాటించి చక్కటి శుభ ఫలితాలను పొంది చూడండి, తిరుగుండదు.